చూడు ఇక్కడనా ഹേ അപ്പോൾ കണ്ടിട്ട് കണ്ടിട്ട് വല്ലേ ഒരു രണ്ട് കൊടുത്തു കൊടുത്തു കേറിങ്ങോണ്ട് തുറങ്ങവല്ലോ 그 l e h d 쳐라 తీసుకో మీరు తీసుకోండి పర్లేదు తీసుకోండి సార్ మీరు డ్రైవ్ చేయండి నేను ఫస్ట్ మీరే డ్రైవ్ చేయండి పర్వాలేదు పికప్ బాగుంది బాగుంది అంట అరవింద్ ఇక నువ్వు ఎండల్లో బైక్ మీద తిరగక్కర్లా వదినా వాడే ఫస్ట్ లేవు నేను ఈవినింగ్ జాబ్ చేస్తూ ట్యూషన్ చెప్పిన డబ్బులతో కొన్నది వాడు లేకపోతే నాకు అసలు తోచదు ఇది ఎప్పుడో ఒకసారి తీయడానికి కలర్ సెలెక్షన్ అదిరింది లెగ్ స్పేస్ కూడా బాగుంది దీనికంటే పెద్ద కార్ తీసుకోవాల్సింది బెంజే బుక్ చేసి కానీ అనుకున్న కలర్ దొరకదు అక్కోరి వాళ్ళతో టచ్ లో ఉంటే చాలు బాగా సంపాదించుకోవచ్చు రే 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 ఏదైనా కొనే ముందు ఆలోచించుకోవాలి అర్థమైందా కార్ను క్వార్టర్స్ తీసుకెళ్ళిపోతావా రేపు వెళ్ళిన స్కూల్లో కాలేజ్లోనూ డ్రాప్ చేస్తానని ప్రామిస్ చేశాను అట్నుంచి అటు వెళ్ళడమే మేడం ఈ చిన్న బండిలో కాలేజ్కి వెళ్తారు వెళ్ళరు డ్రాప్ చేయడం అలా ఉంచండి తప్పకుండా ట్రీట్ ఇవ్వాలి చిన్నానా నిన్నంతా లకిడి కప్పుల్లోనే నైట్ పెట్రోలింగ్ అప్పుడే ఒక బండి వచ్చింది అది డస్ట్ వాడిని చూడగానే తెలిసింది వాడు తాగున్నాడని సరే నువ్వు ఎవరు ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగితే సంబంధం లేకుండా ఇష్టం వచ్చినట్టు వాగాడు ఆ బండి దొంగ బండేమోనని నాకు అనుమానం వచ్చింది వాణ్ణి కిందకి దిగమని చెప్పి బండిని తరోగా చెక్ చేసినప్పుడే డాష్ బోర్డ్ లో ఈ పెప్పర్ స్ప్రే కనిపించింది తర్వాత ఈ ఫోన్ కూడా ఉంది అనుమానం రాగానే ఈ ఫోన్ ఓపెన్ చేసి నా ఫోన్ కి డైల్ చేశాను ఏంటా అని చూస్తే హత్య చేయబడ్డ మార్టిన్ నెంబర్ ఇది ఆ మిస్సింగ్ ఫోన్ సార్ వాడికి తెలియకుండా దీన్ని నా పాకెట్ లో పెట్టుకున్నాను సరే అతను ర్యాష్ డ్రైవింగ్ అనే పెట్టి కేసు పెట్టి వదిలేశాను వదిలేశారా ఇంకెవరున్నారు టీంలో నేను ఒకటి డీల్ చేశాను సార్ నాకు అనుమానం వచ్చి మన వాళ్లతో మిగతా వెహికల్స్ డైవర్ట్ చేశాను మనం సార్ అతని పేరు చంద్రమౌళి లైసెన్స్ లో అలాగే ఉంది గురించి మీరు వాడిని అడిగినప్పుడు వాడు ఏదైనా చెప్పాడా లేదు సార్ ఎలాంటి లీడింగ్ క్వశ్చన్ తను అడగలేదు సార్ కన్ఫెషన్ అయిపోయిందంటే కన్ఫెషన్ అయిందంటే మరి కస్టడీలోకి తీసుకోవచ్చు కదా సార్ కస్టడీలోకి తీసుకొని క్రైమ్ సీన్ లో కనిపించకుండా పోయిన మొబైల్ కదా సార్ రికవర్ అయింది తర్వాత నేరస్తు ఉపయోగించిన పెప్పర్ స్ప్రే కూడా సెషన్ కోర్టులో విచారణ జరుగుతోంది సాక్షులను కూడా విచారించారు ఇక ఇందులో మనకు పని లేదు మురళికి వ్యతిరేకంగా ఉన్న సాక్ష్యాల గురించి మనమేం బదులు చెప్పగలం గత మూడున్నర నెలలుగా వాడు జైలు శిక్ష అనుభవిస్తున్నాడు అందుకు ఎవరు బాధ్యులు తెలియక పొరపాటు జరిగింది క్షమించండి అంటే అంతటితో తీరిపోయే సమస్య కాదు ఇది యూనిఫామ్ తీసేసి జైలుకు వెళ్లాల్సి ఉంటుంది నువ్వు నేను ఇక్కడ ఉన్న వాళ్ళందరం ఏం చేద్దామంటారు మీరు నేను ఈ రూమ్ ఉన్న అందరం రేషన్ నెగ్లిజెన్స్ డ్రైవర్ ని పెట్టిన కేసు పెట్టినా ఎవడో ఒక అతను దీనికి వాడి గురించి ఎవరు ఆలోచించకండి మరి మురళీను వాడిని బయటికి రానివ్వు మనం ఏదైనా సహాయం చేద్దాం అవును సార్ దీన్ని ఇంతటితో వదిలేసి అందరం మర్చిపోవటం మంచిది ఇకపై తప్పు జరిగినప్పుడు పొలిటికల్ ప్రెషర్ అనే పేరుతో దొరికిన వాడిని నేరస్తుని చేస్తారు అంతే కదా అదే నీ సిస్టమ్ ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ మంత్రులు రాజకీయాలు ఓట్లు వాగ్దానాలు ఉన్నంత వరకు అందులో ఎలాంటి మార్పులు ఉండబోవు ఈ ఐదుగురు కాకపోతే వేరే ఐదుగురు అది ఈ ఐదుగురు అయ్యుండకూడదు అట్లీస్ట్ నేను ఆ ఐదుగురులో ఉండకూడదు అది నువ్వు ఒక్కడి మాత్రం నిర్ణయం తీసుకుంటే చాలదు చాలు ఒక్కడు మాత్రం ధైర్యవంతుడు వాడు నిర్ణయం తీసుకుంటే చాలు నువ్వు ధైర్య సెలవి కదా నువ్వే వెళ్ళే ఆధారాలు పట్టుకురా వెళ్ళరా ఫ్రెండ్స్ కూడా మార్టిన్ ట్యూషన్ చెప్తూ ఉండేవాడు కదా కొందరు డైలీ వస్తూ పోతూ ఉండేవారు అలాగే గెస్ట్లు కూడా ఉండొచ్చు ఆ పాసిబిలిటీస్ అన్ని అలెక్స్ డిస్కస్ చేశానే మురళివి కాకుండా మిగతా వాళ్ళతో డిఎన్ఏ మ్యాచ్ అయ్యేలా ఏమీ దొరకలేదా లేదు వన్స్ మురళి కన్ఫామ్ అయిన తర్వాత మాకది అంత ముఖ్యం అనిపించలేదు అదే కాక బ్లడ్ స్టెంట్స్ మురళీది మాత్రమే ఆ క్రైమ్ సీన్లో దొరికింది ఏంటి సార్ ఎనీ ప్రాబ్లం ఓకే సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఇది ఎవరితోనూ డిస్కస్ చేయకండి సార్ నేను ఆధారాలతో ఏమైనా ప్రస్తుతానికి వద్దు నేను చూస్తాను అందులో ఇప్పుడు మీ అన్నయ్య ఇన్వాల్వ్ అయ్యాడు నీకు నూరేళ్ళు ఆయుష్ నా ఆయుష్ను తగ్గించడానికి కొందరు ఉన్నారు కదా సార్ నేను ఎలా తగ్గిస్తారో అది చూద్దాం రా కూర్చో సార్ నువ్వు బయలుదేరు పడవై అనువు వందేళ్లు సరుకు ఉంది తెస్తమానం అని ఆశ పెట్టావు నేను బాబీ గారు క్లబ్లో ఎంతసేపు వెయిట్ చేసామో తెలుసా సెక్యూరిటీ మీటింగ్ అయ్యేసరికి లేట్ అయింది ఇవాళ తప్పకుండా సార్ ఒకసారి తీసుకోని సార్ ఐజీ గారి వైఫ్ పిల్లలు రెండు రోజులు విజిట్ గా వచ్చారు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకుని వాళ్ళతో పాటు వెళ్ళు ఈ ఊరు వాళ్ళ కొత్త the collection of artifacts was so huge that during the reign of Ilim Tirna it was reconstructed to this present form the intention was to provide a platform for exhibiting works of local and international artists and also to promote sorry i was in a meeting okay myself Menon, hello music manager i just saw Cup? no baba i have a very busy husband oh. he has sent someone to escort us and escaped oh. please let me know if you need anything